హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సంక్రాంతి కానుకనైతే ప్రకటించినటువంటి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఊహించని శుభవార్త అయితే అందించారండి. సో మనకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి పలు కీలక నిర్ణయాలంటే రైతులకు సంక్రాంతి కానుకగా మనకు ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాలోకి రాబోతుందో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయొద్దండి. సో పూర్తిగా చూడండి, ఎందుకంటే చాలామంది వీడియోని స్కిప్ చేసుకుంటూ వెళ్తుంటారు. సో ఇలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సరే ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటివి నేను మీకు చెప్తాను వీడియోలో, కానీ అవి మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల మీకు ఆ యొక్క పాయింట్స్ అయితే మిస్ అయిపోతారు. ఆ పాయింట్స్ మిస్ అయిపోయిన తర్వాత మీకు స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది ఎవరైతే వీడియో ఫుల్గా చూస్తారో వాళ్ళు పొందుతున్నప్పుడు సో మీరు కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా డబ్బులు అనేది పడిన వెంటనే నేరుగా మీకు కూడా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఫుల్గా అయితే చూడండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని మీకు కనిపిస్తుంటుంది కదా, దానిపైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాము. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ అయితే చేయండి. చాలామంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఏమి జరిగింది, సో మాకు డబ్బులు ఎప్పుడు వస్తాయి, సంక్రాంతి కానుకని ఎదురు చూస్తూ ఉన్నారు. సో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క వీడియో అనేది హెల్ప్ అవుతుంది కాబట్టి సో వాళ్ళందరికీ కూడా మీరు షేర్ అయితే చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసినట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి కొన్ని పథకాలలో చాలా ప్రాముఖ్యమైన పథకమే అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి ఏడాది కాలంలో 20,000 రూపాయల చొప్పున నేరుగా అయితే అందిస్తుంది. సో ఈ యొక్క 20,000 రూపాయలు అనేది మనకు ఏ విధంగా అందుతుంది అంటే ఒకేసారి కాకుండా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి విడతల వారీగా విడుదల చేస్తాయి. ఈ 20,000 రూపాయల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు కాగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు. సో ఫైనల్గా మనకు కేంద్ర ప్రభుత్వంతో ఇచ్చేటువంటి 6,000 రూపాయలు ప్లస్ మనకు వచ్చేసి ఒక 14,000 రూపాయలు ఫైనల్గా మనం మొత్తంగా కలుపుకుంటే అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు వచ్చేసి నేరుగా 20,000 రూపాయల డబ్బులు అయితే వస్తాయి. సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని అయితే తీసుకోనున్నారన్నమాట. సో గతంలో మనకు అన్నదాత సుఖీభవ పథకం కింద 13,500 రూపాయలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వాటా కేవలం 14,000 రూపాయలు అయితే ఉండగా కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలకి అయితే ఉందన్నమాట. సో ఫైనల్గా మనకు వచ్చేసి ఇప్పుడు 20,000 రూపాయలు అనేది రైతులకైతే అందబోతుంది. అయితే ఇందులో మనకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయండి, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ చెప్తాను చూడండి.
కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ప్రస్తుతం ఇస్తున్నటువంటి అమౌంట్స్ విషయానికి వస్తే 6,000 రూపాయలని 3 విడతల్లో ఇస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇస్తుందో అప్పుడే మేము కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ప్రకటించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకని ఇంపార్టెంట్ అంటే చాలామంది ఎప్పుడు ఇస్తుంది, ఎప్పుడు వస్తుంది అన్నదాత సుఖీభవ, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కాదండి డిసైడ్మెంట్ చేసేది ఎప్పుడు వస్తుంది అనేది, కేంద్ర ప్రభుత్వం డిసైడ్మెంట్ చేస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తుందో సో అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. సో మనం గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు 2 విడతల డబ్బులు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేసింది. ఫస్ట్ 2,000 రూపాయలు అనేది 2025లో విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అప్పుడు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకంలోనే 5,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. సో రెండు కలుపుకుంటే 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి అప్పుడు రావడం జరిగింది. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనకు నవంబర్ మాసంలో 19వ తారీఖున 2025లో మనకు వచ్చేసి సెకండ్ అమౌంట్ కింద కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడతనైతే విడుదల చేసింది. సో 21వ విడత వచ్చేసి మనకు 2,000 రూపాయలు విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు రచ్చబండ కార్యక్రమం అనేది నిర్వహించి రైతులందరినీ కూడా దగ్గర పెట్టుకొని వాళ్ళ ముందే వాళ్ళ సమక్షంలోనే కంప్యూటర్ల బటన్ నొక్కి డబ్బులు విడుదల చేశారు. సో మొత్తంగా మనకు 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 5,000 వేసింది. అక్కడ మనం చూసుకున్నట్లయితే అమౌంట్ ఎంత అయిందంటే ఫస్ట్ విడతలో 7,000, రెండో విడతలో 7,000 రూపాయలు అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వేయడంతో ఇప్పుడు 14,000 రూపాయలు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో విడతకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు అయితే విడుదల చేయాలి. కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. సో ఫైనల్గా ఇది 6,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఈ 6,000 రూపాయలు అనేది మనకు పొందాలి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో అంటే చాలా మందిని అనర్హులుగా గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం అనర్హులందరినీ కూడా తీసివేసే కార్యక్రమంలో భాగంగా శాటిలైట్ సర్వే అయితే ఇప్పుడు నిర్వహిస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా శాటిలైట్ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ శాటిలైట్ సర్వే అంటే ఏంటి అని మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పట్టాదారు పాస్బుక్లన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు సచివాలయాల్లో, అన్ని సచివాలయాల్లో పట్టాదారు పాస్బుక్లు అయితే మనకు పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ పట్టాదారు పాస్బుక్లు పంపిణీ చేసే విధానంలో భాగంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు వ్యవసాయం కాకుండా వ్యవసాయేతర పనులకు భూమిని వాడుతున్నారో, సో వ్యవసాయ భూమిని వ్యవసాయానికి కాకుండా వ్యవసాయేతర పనుల కోసం వాడుతున్నారో, సో వాళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేసే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం పడిపోయిందనమాట. సో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నారు. ఇది ఎలా చేస్తారంటే సో శాటిలైట్ సహాయంతో మన యొక్క సర్వే నెంబర్లో ల్యాండ్లో ఎలాంటి రకం పంట వేస్తున్నారు అనేది ఈజీగా అర్థమైపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే పంట కాకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ కింద వాడుతుంటారు అనమాట. సో మనకు మామూలుగా ఈ తోటలు కావచ్చు లేదా పొలాలు కావచ్చు, వీటన్నిటిని ఏం చేస్తున్నారంటే కొంతమంది తెలివిగా పంట కోసం కాకుండా డైరెక్ట్గా అగ్రికల్చర్గా పక్కన పెట్టేసి, అన్ని వ్యవసాయంతో పక్కన పెట్టేసి నేరుగా కన్స్ట్రక్షన్ చేస్తుంటారు. సో లేఅవుట్ చేసేసి అమ్మేస్తుంటారు అనమాట. సో ఇట్లాగ చేస్తున్నారు కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు జెన్యున్గా వ్యవసాయం చేస్తారో వారిని మాత్రమే గుర్తించే పనిలో భాగంగా శాటిలైట్ సహాయంతో ఇప్పుడు శాటిలైట్తో సర్వే అయితే చేస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ స్కీమ్ వస్తుంది. మీ కుటుంబంలో అంటే మీ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబంలో ఎక్కువ మంది రైతులు ఉంటే మాత్రం దయచేసి వినండి. మీ కుటుంబం అంటే మీ రేషన్ కార్డు లెక్కెత్తుకోండి. జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయి కొన్ని, కానీ రేషన్ కార్డు సపరేట్ సపరేట్ ఉంటాయి. సో అటువంటి ప్రాబ్లం లేదు. మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమందిలో రైతులు ఎంతమంది ఉన్నారనేది టార్గెట్ పెట్టుకోండి. సో చెక్ చేసుకోండి. ఒకరికంటే ఎక్కువ మంది రైతులు కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే ఏం చేయాలంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కావచ్చు, annadata sukhibhava పథకానికి కావచ్చు, సో ఒకరికి మాత్రం అప్లై చేసుకోండి. అందరూ అప్లై చేసుకోవద్దు. అందరూ చేశారంటే మాత్రం మీ ఫ్యామిలీకి ఎక్కువ ల్యాండ్ ఉందని చెప్పేసి ప్రభుత్వం దాన్ని ఫైండ్ అవుట్ చేసి నేరుగా అందరికీ కూడా రద్దు చేస్తుంది. కాబట్టి ఒకరికైనా బెనిఫిట్ అయితే వస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఒకరికంటే ఎక్కువ మంది రైతులు మీ ఫ్యామిలీస్లో ఉంటే వాళ్ళందరి పేర్లు కూడా పక్కన పెట్టేసి ఎవరైనా ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోండి. ఆ ఒక్కరికి డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో అలా కాకుండా చాలామంది అందరూ ఎక్కువ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు పెట్టేసుకొని ఇప్పుడు వాళ్ళ పేర్లన్నింటినీ కూడా తొలగించేసింది కేంద్ర ప్రభుత్వం. అందరినీ కూడా హోల్డ్లో పెట్టేసింది, ఒక్కరికి కూడా కాదు. సో కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరు రైతులను పక్కన పెట్టేసింది, ముగ్గురు ఉంటే ముగ్గురు రైతులను పక్కన పెట్టేసింది. ఈ స్కీమ్కి ఇనెలిజిబుల్ అన్నమాట అని చెప్పేసి పెట్టేసింది. కానీ కొంత కొంత ఫ్యామిలీస్లో మనకు అన్నదమ్ములు ఉంటారు. సో ఒకే రేషన్ కార్డులో ఉన్న వారి పేర్ల మీద సపరేట్ సపరేట్ ల్యాండ్స్ ఉంటాయి. అవి మనకు విఆర్ఓ ద్వారా సపరేట్గా ధృవీకరణ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో వీళ్ళిద్దరూ వేరు వేరు అనేసి సో ఇట్లాగైతే కొంతమంది చేస్తున్నారు. కొన్ని ఏరియాస్లో మాత్రం ఇంకా చేయలేదు. ఆ ప్రాసెస్ అనేది ఇంకా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఇంకా వర్కింగ్లోకి రాలేదన్నమాట. సో కాబట్టి మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో 6,400 కోట్ల రూపాయలనైతే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సో దాంట్లో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో సో ఆ అమౌంట్ అంతా కూడా అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తంగా 6,000 రూపాయలనైతే విడుదల చేయాలని చెప్పేసి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మనకు నిన్న జరిగినటువంటి మంత్రిమండలి సమావేశంలో క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. సంక్రాంతి కానుకగా మనకు ఈ రోజు సాయంత్రం నుంచి కూడా డబ్బులు అయితే జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు అనేది రిలీజ్ చేసిన వెంటనే రిలీజ్ చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం కూడా. సో మొత్తంగా సంక్రాంతి కంటే ముందుగానే ఈసారి మనకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే అందబోతున్నాయి. దీంతో రైతులందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో రైతులకు సంబంధించి ప్రస్తుతానికైతే అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకుంటే చాలు, మీ పేరు అనేది కనుక ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇన్ కేసు ఒకవేళ పేరు లేకుండా మీకు రిమార్క్స్ దగ్గర కానీ ఏమైనా కానీ మీకు కొన్ని పదాలు కనుక కనిపిస్తే రిమార్క్స్ దగ్గర ఇన్ఎలిజిబుల్ అని కానీ, సో లేదంటే మీకు ఏదైనా రీజన్ కనుక కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరైతే ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఎవరికైతే మీరు అర్హులు చెక్ చేసుకున్నప్పుడు ప్రాబ్లం అయితే వచ్చిందో, సో అటువంటి వారందరూ కూడా అయితే కామెంట్ చేసి మీరు డౌట్ అయితే క్లియర్ఫై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈరోజు సాయంత్రం 5:30 పైనుంచి నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.